M L C Kavitha Delhi liquor scam కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ed arrest చేసింది. ప్రస్తుతానికైతే ఇరవై మూడో తారీఖు వరకు కస్టడీలో ఉన్నది. ఈ విషయం అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ ఒక ప్రజలలో వచ్చే క్వశ్చన్ ఏంది అంటే, kavitha ఎన్ని నెలలు జైలు ఉంటుంది, ఎన్ని నెలలకు kavithaకు బెయిల్ దొరుకుతుంది అనే క్వశ్చన్ చాలా విస్తృతంగా వ్యాపించి ఉన్నది ప్రజలల్లో. చాలా డౌట్ ఉన్నది ప్రతి ఒక్కరికి. అయితే జనరల్గా చూస్తేనైతే ఆమ్ ఆద్మీ పార్టీ లీడర్లను తీసుకుంటే మనీష్ సిసోడియా వరకు ఇప్పటి వరకు కూడా బెయిల్ రాలేదు, దాదాపుగా సిక్స్ మంత్స్ దాటిపోయింది. అదే ఆమ్ ఆద్మీ పార్టీకి చెందిన సత్యేంద్ర జైన్ వన్ ఇయర్ దాటిపోయింది. ఏదో పెరోల్ మీద బయటకు వచ్చిండు, మళ్ళీ కూడా ఇప్పుడు జైలుకి పోబోతున్నాడు, ఆ పెరోల్ టైం అయిపోయింది కాబట్టి. సంజయ్ సింగ్ ఆమ్ ఆద్మీ పార్టీ ఇంకో డైనమిక్ లీడర్, ఆయన కూడా దాదాపుగా ఫోర్ మంత్స్ అయిపోయినట్టున్నాడు జైలుకి వెళ్ళిపోయి. అంటే దాదాపుగా ఒక వన్ ఇయర్ నుంచి వన్ ఇయర్ పన్నెండు నెలలు పదమూడు నెలల వరకు బెయిల్ దొరికే పరిస్థితి లేదు మనీ లాండరింగ్ యాక్ట్లో, పిఎంఎల్ఏ యాక్ట్లో అరెస్ట్ అయితే. మరి ఇప్పుడు kavitha కూడా ఈ వన్ ఇయర్ వన్ ఇయర్ చిల్లర టైం ఉంటుందా జైల్లో, అప్పటి వరకు బెయిల్ రాదా అంటే బహుశా kavithaకు ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత బెయిల్ వచ్చే ఛాన్స్ ఉన్నది. ఎందుకు అంటే మళ్ళా పాత స్టోరీకే పోవలసి వస్తుంది, అసెంబ్లీ ఎలక్షన్లకు ముందున్న స్టోరీకే పోవలసి వస్తుంది, అక్కడి నుంచి మొదలవుతుంది దీని కథ. బీజేపీ ఇప్పుడు అరెస్ట్ చేసిన విషయం, kavithaను అరెస్ట్ చేసిన విషయం బహుశా ఇది కూడా ఒక మ్యాచ్, పూర్తిగా ఒక మ్యాచ్ ఫిక్సింగ్ తోటే ఈ అరెస్ట్ జరిగింది. ఎందుకు అంటే పార్లమెంట్ ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని. అది బీఆర్ఎస్ నాయకులు తెలుసు, అది బీఆర్ఎస్ నాయకులకు బీఆర్ఎస్ నాయకులకు చర్చలు జరిపే బీజేపీ ఈ అరెస్ట్ చేసింది. ఆల్ ఆఫ్ సడన్గా ఏదో బీఆర్ఎస్ నాయకులకు చెప్పకుండా చేసిన అరెస్ట్ మాత్రం కాదు, బీఆర్ఎస్ నాయకులతోటి ఒక ఒప్పందం జరిగింది ఈ పార్లమెంట్ ఎలక్షన్ల వరకు. ఎందుకంటే బీజేపీకి జీవన్మరణ సమస్య నేషనల్ వైడ్గా చూసుకుంటే చాలా చాలా గడ్డు పరిస్థితి ఉన్నది, భయంకరమైన గడ్డు పరిస్థితి ఉన్నది బీజేపీకి. ఒక్కొక్క సీటు గురించి కూడా కొట్లాడుతాను, ఒక్కొక్క సీటు గురించి బీజేపీ తాపత్రయపడుతుంది. ఆ పరిస్థితికి వచ్చింది. పది సంవత్సరాల యాంటీ ఇంకంబెన్సీ వ్యతిరేకత విస్తృతంగా వ్యాప్తి చెంది ఉన్నది దేశం మొత్తం ఈ యాంటీ ఇంకంబెన్సీ వ్యతిరేకత. ఇక దీని నుంచి బయటపడటానికి ఒక్కొక్క సీటుకు స్ట్రగుల్ చేస్తుంది. సేమ్ అదే తెలంగాణలో కూడా జరిగే విషయం. అదే చర్చలు బీజేపీ నాయకులతోటి బీఆర్ఎస్ నాయకులకు మధ్యలో జరిగినాయి చర్చలు. సరే, కొన్ని రోజుల వరకు ఈ ఎలక్షన్ల వరకు kavithaను జైలుకు పంపుదాం, ఎలక్షన్లల్లో గెలిచినాక ఇమీడియట్గా బెయిల్ తోటి బయటికి వచ్చేస్తుంది. బహుశా ఈ ఎలక్షన్ల ముందైతే కవితకు బెయిల్ రాదని నేను అనుకుంటాను. నైంటీ నైన్ పర్సెంట్ బెయిల్ రాదు ఎలక్షన్ల ముందు వరకు. ఎందుకు అంటే ఒకవేళ కనుక కవితకు ఎలక్షన్ల ముందే బెయిల్ దొరికింది అనుకోండి, దాదాపు ఇంకొక టూ మంత్స్కు కొంచెం తక్కువ ఉన్నది తెలంగాణలో ఎలక్షన్స్, దానికంటే ముందే కవితకు కనుక బెయిల్ దొరికితే ఇమీడియట్గా ప్రజలకు అర్థమైపోతుంది. సేమ్ అసెంబ్లీ ఎలక్షన్లకు ముందు ఎట్లయితే చీకటి ఒప్పందం జరిగిందో ఇప్పుడు కూడా జరిగింది అదే చీకటి ఒప్పందం అని ప్రజలకు అర్థమైపోతుంది. ఎందుకు అంటే ఒక్కొక్కరు ఆరు నెలలు వన్ ఇయర్ ఉన్నారు ఆమ్ ఆద్మీ పార్టీ లీడర్లు ఇదే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఉన్నవాళ్ళు. మరి నెల రెండు నెలల్లోనే కవితకి ఎట్లా బెయిల్ దొరికింది అన్నది వచ్చేస్తుంది, అర్థమైపోతుంది ప్రజలకు. కాబట్టి ఎలక్షన్ల వరకు కూడా బెయిల్ దొరకది. ఎలక్షన్లలో ఒక్కవేళ కనుక బీజేపీ గెలిస్తే ఇమీడియట్గా రెండో రోజు మూడో రోజే కవితకు బెయిల్ వచ్చేస్తుంది. ఇది ఒప్పందం అనుకుంటాను నేనైతే. బహుశా దాదాపు నైంటీ పర్సెంట్ ఇది అయి ఉంటుంది. కాకపోతే ఏంటంటే రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లలో మరి బీజేపీ గెలుస్తుందా గెలవదా అన్నది విషయం. గెలిచే పరిస్థితి మాత్రం ఉన్నట్టుగా ఎక్కడ దేశంలో వాతావరణం లేదు. పోయినసారి బీజేపీకి సొంతంగా మూడు వందల మూడు సీట్లు వచ్చినాయి ఎన్డీఏని పక్కకు పెడితే. ఈసారి ఆ మూడు వందల మూడు టూ హండ్రెడ్ బిలోకు దిగిపోయే పరిస్థితి ఉన్నది. రెండు వందల సీట్లకు లోపలనే ఆ పరిస్థితి బీజేపీది ఉన్నది. వ్యతిరేకత ఏ స్థాయిలో ఉన్నదంటే బీజేపీ మీద నేషనల్ వైడ్గా ఒక్కొక్క పోల్ పెడితే ఇవి హిందీ ఛానల్స్, అవి యూట్యూబ్ ఛానల్స్, పెద్ద పెద్ద ఛానల్స్ ఒక్కొక్క పోల్ పెడితే లక్షన్నర మంది రెండు లక్షల మంది ఓటింగ్ అవుతాను. పెట్టిన వన్ అవర్లోనే అరవై డెబ్బై వేల మంది ఓటు చేస్తాను. దీంట్లో చూస్తే బీజేపీకి అగెన్స్ట్గా ఇంతకు ముందు అయితే సెవెంటీ పర్సెంట్ అగెన్స్ట్గా పడింది దాదాపుగా, అది పెరిగి కాస్త ఎయిటీ పర్సెంట్ అట్లా అయింది. ఇప్పుడు ఎలక్టోరల్ బాండ్స్ స్కామ్ ఎప్పుడైతే బయటికి వచ్చిందో, ఈ ఎలక్టోరల్ బాండ్స్ కుంభకోణం ఎప్పుడైతే బయటికి వచ్చిందో అప్పటి నుంచి బీజేపీకి వ్యతిరేకంగా నైంటీ ప్లస్ వ్యతిరేకంగా ఓట్లు పడతాయి. నైంటీ ప్లస్ ఏ పోల్ను చూసినా, ఏ రకంగా పోల్ను చూసినా బీజేపీ ఈవీఎంల మీద డిపెండ్ అయ్యి ఎలక్షన్ గెలుస్తున్నదా అని నిన్న ఒక పోల్ పెట్టిండ్రు. ఆ పోల్ పెడితే నైంటీ సిక్స్ పర్సెంట్ అవునని వచ్చింది. బీజేపీకి వ్యతిరేకంగా నైంటీ సిక్స్ పర్సెంట్ పడ్డది. ఏ పోల్ను చూడండి, బహుశా ఈ పోల్లు Hundred percent genuine survey. ఇక సర్వే సంస్థలు అన్నీ ఇచ్చే సర్వేలు ఉన్నాయి చూడండి, టోటల్గా ప్యాకేజీ సర్వేలు. ఈ పోల్స్ అనేటివి జెన్యూన్ సర్వేస్. సరే, అందులో దొంగ ఛానల్స్, గోదీ మీడియా ఛానల్స్ పెట్టే సర్వేలు మాత్రం ఫేక్ సర్వేలు. ఈ పోల్ అయితే ఏదైతే ఉన్నదో యూట్యూబ్ ఛానల్స్ పెట్టే పోల్స్ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్. ఇది కరెక్ట్ సర్వేగా మనం పరిగణించవచ్చు. ఎక్కంచి ఎక్కంచో వేస్తారు ఓటింగ్, ఒక్క ప్లేస్ అంటూ కాదు, దేశం నలుమూలల నుంచి ఓటు చేయొచ్చు. నైంటీ ప్లస్ పర్సెంట్ వ్యతిరేకంగా బీజేపీకి పడతాయి. ఇంత తీవ్రమైన చేంజ్ని నేను చూడలే ఇంతకుముందు. ఈ ఎలక్టోరల్ బాండ్ స్కామ్ తర్వాత ఈ రకంగా పో పోలవుతాయి. దీన్ని బట్టి చూస్తేనైతే పార్లమెంట్ ఎలక్షన్లలో బీజేపీ వచ్చుడు అసాధ్యమని అనిపిస్తుంది. అసాధ్యం, నెక్స్ట్ టు ఇంపాసిబుల్. ఏమన్నా ఈవీఎంలు పనిచేస్తే, ఈవీఎంలను కనుక తీసేస్తే బీజేపీ గెలవది అని రాహుల్ గాంధీ ప్రకటించింది. ఈవీఎంలను తీసేస్తే బీజేపీ గెలవది. సుప్రీంకోర్టులో ఉన్నది, ఎలక్షన్ల ముందు ఏదో ఒక డిసిషన్ ఇవ్వాలి. ఒకవేళ కనుక ఇక బీజేపీ కేంద్రంలో ఓడిపోతే ఒక వన్ ఇయర్ వరకు కూడా కవితకు బెయిల్ రాదు. ఈ ఈడీ అప్పుడు కరెక్ట్గా పనిచేస్తుంది, ఎటువంటి పార్షాలిటీ లేకుండా కరెక్ట్ పనిచేస్తుంది ఈడీ. ఎందుకంటే కొత్త గవర్నమెంట్ వస్తే పాత ఆఫీసర్లను అందరినీ తీసేస్తారు దాంట్లోకి వెళ్ళి. ఇక ఇది చాలా మందికి రాష్ట్రంలో డౌట్ ఉన్నది, కవితకి ఎప్పుడు బెయిల్ వస్తు వస్తుంది, ఎన్ని నెలలు జైలు ఉంటుంది అనే టాక్ ఒకటి విస్తృతంగా వ్యాపించున్నది రాష్ట్రం మొత్తంలో. ఇది నా ఒపీనియన్. అది ఎవరి ఒపీనియన్ వేరే వేరే విధంగా ఉండవచ్చు. నా ఒపీనియన్ ఇది. మరి దీంట్లో ఎంత కరెక్ట్ అవుతుంది, ఎంత నిజ తప్పు అవుతుంది అనేది ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత తెలుస్తుంది.